నమః. వృషభ రాశి వారి ఇంటిని నాశనం చేయడానికి పదిహేనేళ్లుగా ప్రయత్నిస్తుంది వీరే. ఒక బంధువు, ఇద్దరు స్నేహితులు. వెంటనే తెలుసుకోవాల్సిన నిజం. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. పదిహేను ఏళ్ళుగా మిమ్మల్ని నాశనం చేయడానికి అయితే ముగ్గురు వ్యక్తులు ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే ఈ వ్యక్తులు ఎప్పుడూ కూడా మీకు శ్రేయోభిలాషులుగా నటిస్తూ మీ పక్కనే ఉండి మీ యొక్క ప్రతి విషయాన్ని తెలుసుకొని మిమ్మల్ని సరైన సమయానికి దెబ్బ కొట్టడానికి అయితే ప్రయత్నిస్తూ ఉన్నారు. వీరికి మీరు ఎటువంటి హాని చేసి ఉండరు. గతంలో ఎంతో మంచి చేసి ఉంటారు. అలానే వీరు మీ వల్ల ఎంతో లబ్ధి పొందిన సందర్భం కూడా ఉంది. కానీ వారికి మీకు మధ్య వచ్చినటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంకా మనసులో పెట్టుకొని మీ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ సమయంలో వృషభ రాశి వారు మరింత జాగ్రత్తగా ఉండాలి. అలానే ఇటువంటి శత్రు సమస్యల నుండి బయటపడడం కొరకు ఒక పరిహారాన్ని కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వృషభ రాశి వారు అనుకూలమైన మార్పులు అయితే చూస్తారు. ఎటువంటి శత్రువుల యొక్క చెడు చూపు కూడా మీ మీద ఉండదు. వృషభ రాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే రంగాల వారీగా వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి వారిలో ముఖ్య లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు నిర్ణయాలు చాలా తెలివిగా ఆలోచించి తీసుకుంటారు. కళలు, సౌందర్యం, అలంకరణ మొదలైన వాటిపై ఎక్కువగా ఆకర్షణ, ఆసక్తి చూపిస్తారు. అలానే బంధం విషయంలో కానీ ప్రేమ విషయంలో కానీ చాలా విశ్వసనీయంగా చివరి వరకు కూడా ఒక మాట మీద కట్టుబడి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఆర్థిక స్థిరత్వాన్ని అయితే కోరుకుంటారు. మార్పునంత త్వరగా ఇష్టపడరు. వీరిలో కొంచెం అహంకారం అనేది ఉంటుంది. కొన్ని సందర్భాల్లో తనదే పైచేయిగా ఉండాలని అనుకుంటారు. కానీ ఒక్కసారి బంధం విషయం దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం ఎంతవరకైనా తగ్గుతారు. కానీ అస్సలు వివాదం పెట్టుకోవడానికి ఇష్టపడరు. ఒడిదుడుకులు, టెన్షన్లు మొదలైనవి తీసుకోవడం ఈ రాశి వారికి నచ్చదు. సాఫీగా జీవితం ముందుకు సాగించాలని అనుకుంటారు. ఖర్చులు చేసేటప్పుడు ఎంతో ఆలోచించి ఖర్చు పెడతారు. ఇక రంగాల వారీగా ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా వ్యాపారస్తులు సానుకూల పరిస్థితులే చూస్తారని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా మీరు అనుకున్న విధంగా పనులైతే చేస్తారు. అయితే వ్యాపార విషయంలో శత్రువుల నుండి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది మిమ్మల్ని ప్రత్యక్షంగా ఎదుర్కొనలేక తప్పుడు మార్గాలు వెతుక్కొని మీ వ్యాపార ప్రదేశాలు ధ్వంసం చేయడం కానీ లేదా వ్యాపారం గురించి చెడుగా ప్రచారం చేయడం ఇటువంటివన్నీ చేసే అవకాశం ఉంది. కాబట్టి వ్యాపార శత్రువులను ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. పార్ట్నర్షిప్లు చేసుకునేటప్పుడు అన్ని విధాలా ఆలోచించి ముందుకు వెళ్ళడం మంచిది. ముఖ్యంగా పార్ట్నర్షిప్ల విషయంలో మీది ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. అంటే పెట్టుబడి కాకుండా మీది హయాం అనేది ఎక్కువగా ఉన్నట్లయితేనే మీరు వాటిలో విజయాన్ని అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా పరిస్థితులు అనేవి మారే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులు కొంచెం నిరుత్సాహ పరిస్థితులే ఉన్నాయి. అంటే మీరు కోరుకున్న విధంగా ఉత్తీర్ణత సాధిస్తారు, కానీ అనుకున్న ర్యాంకులు రాకపోవడం వల్ల కొంచెం నిరుత్సాహపడడం, దాని కారణంగా మీరు కోరుకున్నటువంటి కళాశాలలో యూనివర్సిటీలో ప్రవేశం దొరకలేదనే బాధ అనేది మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ సమయంలో తల్లిదండ్రుల నుండి ఖచ్చితంగా ప్రోత్సాహం అయితే అవసరం. కానీ విద్యార్థులు భయపడవలసిన అవసరం లేదు. చివరికి మాత్రం మీరు అనుకున్న విధంగా ఏవైతే లక్ష్యాన్ని సాధించాలనుకున్నారో దాన్ని అయితే ఖచ్చితంగా సాధిస్తారు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు చిన్నప్పటి నుండి కూడా కళల్లో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. శారీరకంగా శక్తి పెరుగుతుంది. గర్భిణీ స్త్రీలకి ఈ మాసం అనుకూలంగానే ఉంటుంది. స్త్రీలు ఎవరైతే బరువు పెరగడం, థైరాయిడ్, ఋతు సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు వెంటనే ట్రీట్మెంట్లు తీసుకోవడం వల్ల అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో మాత్రం తెలివిగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. చాలా గోప్యతనైతే పాటించాలి. ప్రతి విషయం కూడా ఎంత దగ్గర వారైనా వారితో కూడా చర్చించకపోవడమే మంచిది. రాజకీయ రహస్యాలు కొంతమంది వ్యక్తుల ద్వారా బయటకెళ్ళే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలానే రాజకీయ పరంగా మీరు చేయాలనుకున్న పనులు ముందు బయట తెలిసిపోవడం, ఇలా ఆటంకాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం చాలా వరకు కూడా మీరు అనుకున్న ఫలితాలు పొందుతారు. ఉద్యోగ ప్రదేశంలో కోరుకున్నటువంటి గుర్తింపును దక్కించుకుంటారు. ఉద్యోగస్తులు ఈ సమయంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్ల కొరకు చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. అయితే ఉద్యోగ ప్రదేశంలో అనవసరమైన సంభాషణలో మాత్రం మీరు సమయాన్ని కేటాయించవద్దు. కొన్ని సందర్భాల్లో సరదా సంభాషణలు మనస్పర్ధలకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. అలానే ఉద్యోగ ప్రదేశంలో అభివృద్ధి ఎక్కువగా ఉండటం వల్ల మీ అభివృద్ధిని చూసి ఓర్వలేని వారు కూడా ఉంటారు. అంటే మీరు కష్టపడి సంపాదించుకున్నప్పటికీ పై స్థాయి అధికారులతో స్నేహంగా ఉండటం వల్ల మీరు రికమెండేషన్లు లేకపోతే ఇతర మార్గాల్లో సంపాదించుకున్నారని మీ గురించి తప్పుడుగా ప్రచారం చేయడం కానీ మిమ్మల్ని చూసి వారిలో వారే అసూయ రగిలిపోవడం జరుగుతుంది. కాబట్టి ఉద్యోగ ప్రదేశంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబంలో శాంతియుత వాతావరణం కనిపిస్తుంది. కుటుంబ పరంగా తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. అలానే తల్లిదండ్రులు కూడా ప్రతి విషయంలో మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తారు. ఈ సమయంలో వృత్తి వ్యాపారాల్లో చిన్న చిన్న ఎదురు దెబ్బలు తగిలినప్పటికీ కూడా మీకు కుటుంబ సభ్యుల నుండి, జీవిత భాగస్వామి నుండి ఖచ్చితంగా సహకారం లభిస్తుంది.
ముఖ్యంగా దాంపత్య జీవితంలో చాలా వరకు అన్యోన్యంగా ఉంటారు. దంపతులు ఇద్దరు కూడా ఆనందంగా సమయాన్ని గడుపుతారు. ఇద్దరు కూడా కుటుంబానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన ప్లానింగ్స్ ఏవైతే ఉంటాయో వాటి గురించి నిర్ణయాలు తీసుకోవడం కానీ, లేదా సంతాన సంబంధిత ఏవైతే విషయాలు ఉన్నాయో వాటి గురించి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారు. అయితే వృషభ రాశి వారు వచ్చే పౌర్ణమి లోపుగా ఖచ్చితంగా మీరు ఒక పరిహారాన్ని కనుక చేసుకున్నట్లయితే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా శత్రు సంబంధిత సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. శనివారం ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి శనిదేవునికి తైలాభిషేకం చేయించుకోవడం, అలానే నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణ చేయడం, ఈ విధంగా మూడు శనివారాలు కనుక చేసినట్లయితే మీకున్నటువంటి శత్రు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే మిరియాలు ఏవైతే ఉంటాయో వీటితో కూడా శత్రువుకు సంబంధించిన పరిహారాలు చేసుకోవడం మంచిది. ఒక తొమ్మిది మిరియాలు తీసుకుని వాటిని మండుతున్నటువంటి మంటల్లో వేస్తూ మీ శత్రువుల పేర్లు తలుచుకోండి. ఒకవేళ శత్రువుల పేర్లు తెలియనట్లయితే నాకున్నటువంటి ఏవైతే శత్రు సమస్యలు ఉన్నాయో శత్రువులు వారందరూ కూడా తొలగిపోవాలని మనసులో కోరుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు శత్రు బాధలు అనేవి మీ మీద ఉండవు. శత్రువులు మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నించిన వాటన్నిటిని ఎదుర్కొనే తెలివితేటలు సామర్థ్యం మీలో ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే అనుకూలంగా ఉంటుంది. కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.